ఏం పేరమ్మా? కెంపురత్నం. ఎక్కడి నుంచి వచ్చారు? కువైట్ నుంచి.
దేవుని నామానికి వందనాలండి. మరి అయ్యగారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. మీకు కూడా వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు కెంపురత్నం, నేను కువైట్ నుంచి వచ్చాను. మరి నేనైతే 2017లో ఈ వాక్యం ఇమ్మానుయేల్ రాజు పాస్టర్ గారి వాక్యం నాకు వచ్చింది. నాకైతే ఎవరు పంపించలేదండి, అదంతలో అదే వచ్చింది. అప్పటి నుంచి ఒక్కరోజు కూడా నేను విడిచిపెట్టలేదు. ఉదయం సాయంత్రం వాక్యంలో ఎప్పుడు ఏకీభవిస్తూ ఉంటాను. ఒకవేళ నాకు టైం లేకపోయినా ఏదో పని చేసుకుంటానైనా వింటానండి. టైం నా పని ఖాళీ ఉండదండి అసలు. అలాంటప్పుడైనా ఇయర్ ఫోన్ పెట్టుకుంటూ మరీ పని చేసుకునేదాన్ని, అలా వింటూనే పనిచేసేదాన్ని. అదే నాకు ధైర్యం ఇచ్చేది. మమ్మల్ని ఎవరు మా ఇంటికాడ వాళ్ళు ఫోన్ చేసి తిన్నారా ఉన్నారా అని అడిగే సమయం కూడా లేదు ఎవరికి. కాకపోయినా అన్నయ్య గారు ఎప్పుడు తిన్నారా ఉన్నారా అన్ని విషయాలు అడుగుతూ ఉంటారు. అదొక్కతే మేము చాలా ఆనందపడేవాళ్ళం. నేను నా వాక్యం విని అందరికీ 10 మందికి పంపించేదాన్నండి. అందులో మా అక్క కూడా ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. ఆవిడ కూడా విని ఇప్పుడు నేను ఇక్కడికి వస్తున్నానంటే, నేను కువైట్ నుంచి వచ్చాక ఇక్కడికి రావాలి ఫస్ట్ అనుకున్నాను, వచ్చాను. మా అక్క కూడా వస్తాన్నారు. మా అక్క అయితే రక్షణ తీసుకోలేదండి, ఆవిడ హిందువులే. కాకపోయినా నాతో వస్తా అన్నారండి. పాస్టర్ గారిని చూడాలి, వాక్యం చూడాలి, చర్చి చూడాలని వచ్చారు. మరి ఏదో ముఖ్యంగా నా సాక్ష్యం ఏంటంటే, పాస్టర్ గారు చెప్పారు 2018లో అందరికీ సొంత ఇల్లు ఉండాలని. మాకైతే ఇప్పటిదాకా అద్దిల్లే అండి. పాస్టర్ గారు చెప్పిన ఎప్పుడు ప్రార్థన చేశారో నాకు ఈ 2000 సంవత్సరంలో దేవుడు చిన్న ఇల్లు ఇచ్చారండి. ఒక 3 లక్షల్లో చిన్న ఇల్లు, చిన్న అపార్ట్మెంట్ కొనుక్కోగలిగానండి. దేవుడికి చిన్న సాక్ష్యం దీవించి ఆశీర్వదించిన గారు.
దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు చెప్తారు తర్వాత? రెండమ్మా. ఏం పేరమ్మా?
శాంతకుమారి.
శాంతకుమారి. ఎక్కడి నుంచి వచ్చారు? ఖత్తర్.
ప్రభు స్తోత్రములు. మీ అందరికీ నా వందనాలు, అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలండి. ప్రభు నా పట్ల చేసిన మేలుని బట్టి నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రభు నాకు ఎంతో మేలు చేశాడండి. 2016 26 డిసెంబర్ 23వ తారీఖు నేను ఖత్తర్ దేశం వెళ్ళడం జరిగిందండి. ప్రభు నా పట్ల ఎంతగానో, నేను అసలు 2 సంవత్సరాలు చేతానా ప్రభు అని నేను ఎంతగానో దుఃఖించాను. అయినప్పటికీ నీ దయవా నాకు ఒక్క సంవత్సరం అవకాశం అయినా నేను చేసే పని ఎంతో భారమైన పని ప్రభు అని దేవుని సన్నిధిలో అనేది మానుక్షణం ఏడుతూనే ప్రార్థన చేసుకున్నానండి. అలాగే దేవుని కృపను బట్టి 2017 సంవత్సరం అంతా జరిగిన తర్వాత 2017-18 సంవత్సరంలో ఏప్రిల్ 23వ తారీఖు నేను నా సహోదరాలు ఇజ్రాయెల్ దేశంలో ఉంటుందండి, నువ్వు ఏడొద్దు, నేను అయ్యగారు వాక్యం పంపిస్తాను, వాక్యంలో ఏకీభవించాను నా సోదరులు చెప్పిందండి. అలాగే నేను 2018 సంవత్సరం 23వ తారీఖుని దేవుని వాక్యమిని అయ్యగారు నాకు ఎంతగానో బలపరిచి ఆయన వాక్యంతో నేను చేసే పని చాలా భారమైన పని అండి. వంట పని చేయాలి. ఒక పూటకు వచ్చి 17 మందికి వంట పని మాత్రం చేయాలి. మా వాళ్ళు అయితే అరబీ వాళ్ళు 10 మంది అండి, పని మనుషులు 7. ప్రభా, నేను అసలు ఈ పని చేస్తానని అయినా నాకు శక్తి లేదు తండ్రి, నేను ఎంతగానో భారం కలిగి ఉన్నాను ప్రభా అని నేను ఎంతగానో దేవుని సన్నిధిలో అడిగానండి. అయినప్పటికీ అయ్యగారు ప్రార్థన నాకు ఎంతగానో ప్రతిఫలం ఇచ్చిందని నేను నమ్ముతున్నాను.
ఆ కన్య ఎక్కడి నుంచి వచ్చారు?
దుబాయ్ నుంచి.
దుబాయ్ నుంచి.
ప్రభునామ స్తోత్రం అండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, కూర్చున్న సహోదరున హృదయపూర్వక వందనాలు అండి. మరి నేనైతే నిరుడు జనవరిలో మరి అయితే నేను దూరదేశం వెళ్ళానండి. వెళ్ళాక నేను ఎన్నో బాధలు పడి వెళ్ళాను. మరి ఇంటికాడ సమస్యలు పట్టి నా చిన్న కుమారుడు అయితే దూరదేశం వెళ్ళాలని డబ్బులు కూడా ఏజెంట్ కట్టేసి మోసపోయి ఎంతో బాధపడేవాడు. బాధపడుతుంటే అమ్మ నన్ను ఇక్కడ ఉండలేకపోతున్నాను, ఏం చేస్తావో నువ్వే చేయాలంటే నేను ఎంతగానో ఏడ్చేదాన్ని. మా అక్క దుబాయ్లో 10 సంవత్సరాల నుంచి అక్కడే ఉండేదండి. అక్కతో చెప్పాను, అక్క నా పరిస్థితి ఇది, ఉన్న ఇల్లు కూడా తాకట్టు పెట్టేస్తున్నాను, కానీ ఏడితే ఏం భయపడకు, ఈ మనలో అయ్యగారు సత్యవతి కుటుంబంలో మేము చేరాం చెల్లి అని నెంబర్ ఇచ్చారు. నేను వెంటనే అయ్యగారికి ఫోన్ చేసి అమ్మగారు ఎత్తారు. అమ్మగారు ఎత్తితే అమ్మ నా పరిస్థితి ఇది అని చెప్తే నా కుమారుని గురించి ప్రార్థన చేయండి అనేసి అంటే నీ ఏడితే నీకేం పర్లేదమ్మా, అయ్యగారు ప్రార్థన చేసిన వెంటనే మేలు జరుగుతుంది అన్నారు. అన్న తర్వాత వారం రోజులకి నా చిన్న కుమారుడు ఫోన్ చేసి అమ్మ నాకు వీసా వచ్చింది అన్నారు. దేవునికి స్తోత్రం. అయ్యగారు ప్రార్థన ఆలకించారు. కేవలం నమ్మకం అనేసి మళ్ళీ వెంటనే అయ్యగారికి మరి మెసేజ్ పెట్టాను. నేను అక్కతో చెప్పాను, అక్క కూడా మేలు చేస్తారు దేవుడు అని చెప్పారండి. మరి మా అక్క అయితే ఎన్నో సంవత్సరాల నుంచి దుబాయ్ నుంచి ఉందండి. మరి మా అక్క కూడా ఇక్కడే ఉన్నదండి. మరి ఎంతో మేలు చేశాడు, దేవుడికి వందనాలండి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఖత్తర్ దేశం.
దేవుని నామకి వందనాలండి. ఇమ్మానుయేల్ అయ్యగారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవుడైతే నా కుటుంబంలో నేను, నా కుమారుడిని, మా బాబు మోషే మా బాబు అండి. మా బాబు నేనైతే మా కుటుంబంలో జడిసిపోయి నా భర్తకి జడిసి ఖత్తర్ దేశం వెళ్ళానండి. నేనైతే నా కుటుంబం అక్కడున్న ఇల్లు బాబా మామ బిడ్డలు అయితే చాలా మంచిగా చూశారండి. 2 నెలలు తక్కువ 2 సంవత్సరాలు చేశానండి. బాబునైతే వాళ్ళ నాన్నగారికి జడిసి ఇంట్లో ఉండిస్తే ఏం జరుగుతుంది అంటే నేనైతే కోవిడ్కి పంపించానండి. కోవిడ్కి పంపిస్తే బాబు 2 సంవత్సరాలు 3 నెలలు చేశాడండి. బాగానే ఉన్నాడు, మంచి కుటుంబమేనండి. అది కూడా బాగా చూశారండి. నా తమ్ముడు నా కొడుకుగా చూశారండి. అక్కడైతే మరి బాత్రూంలో పడిపోయిన తర్వాత ఏం జరిగిందో ఏంటో తెలియదండి. బాబు ఆ తర్వాత సైతాను బలంగా పట్టేసి మరి 20 రోజులు భోజనం కానీ మరి దాహం కానీ బాత్రూమ్స్ కానీ ఏమీ లేకోకుండా మాట లేకోకుండా చేసేసిందండి సాతాను. వాళ్ళైతే మంచోళ్ళు అయ్యుండి మరి 2 హాస్పిటల్లో జాయిన్ చేశారండి. మొత్తం పైనుంచి కిందకి కూడా స్కానింగ్ చేశారు. ఎక్కడ స్కానింగ్ చేసినా ఏమీ దొరకలేదు అన్నారండి. దొరకకపోతే నేనైతే నా కుమారుడు నాకు ఇచ్చేయండి, టికెట్ తీసి పంపించండి, మేము వెళ్ళిపోతామని నేను ఖత్తర్ దేశం నుంచి ఎంతో నా కుమారుడి కోసం అందరికీ ప్రార్థన చేయమని ఫోన్ చేసేదానండి. నేనైతే అందరికీ మెసేజ్లు పెట్టేసి నా కుమారుడు బ్రతకాలి, నేను ఇంటికి క్షేమంగా రావాలి, నా భర్త భయంతో బ్రతుకుతున్నాను, నేను నా కుమారుడు నా కుటుంబానని ఎంతో కన్నీరు కార్చానండి. దేవుడైతే నా కుమారుణ్ణి ఇమానుయేల్ అన్నయ్య గారి ప్రార్థన వల్ల, సత్యవాక్య సంఘం బిడ్డల ప్రార్థన వల్ల నన్ను నా కుమారుని క్షేమంగా తీసుకొచ్చాడు. నేనైతే ఇప్పటికి చాలా లేటుగా వచ్చాను. నేనైతే ఒక్కదాన్ని రాకూడదు, నా భర్త నా బిడ్డలను తీసుకుని రావాలి ఇక్కడికని ఎంతో ఇప్పుడు దాకా నా భర్తను బ్రతిమలాడుకున్నాను. ఇప్పుడు కూడా నా భర్త వస్తాను వస్తానని రాలేదు. ఆయన అయితే భయంకరమైన మద్యపానంలో జీవిస్తాడండి. ఆయన మారాలి, నా బిడ్డలు నేను మేము రక్షణ పొందాలి, బాప్తిసం తీసుకోవాలని ఇప్పుడు దాకా లేట్ చేశానండి. ఆయన అయితే ఇప్పుడు కూడా రాలేదండి. మేమైతే నాకు ఇద్దరు కుమార్తెలే, నా కుమారుని తీసుకుని బాప్తిసం తీసుకోవాలి ఇక్కడికి వెళ్ళి అని పట్టుదలతో ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని ఇప్పటికి వచ్చానండి.
ఏం పేరమ్మా? సునీత. ఎక్కడి నుంచి వచ్చారు? ఖత్తర్ నుంచి.
దేవుని స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలండి. హిమాలయ రాజు గారికి నా వందనాలండి. నేను ఖత్తర్ వెళ్ళానండి. ఖత్తర్లో నాకు చాలా బలహీనతగా ఉండి మేడం వాళ్ళు టికెట్ తీసేవారు కాదు. నేను ఇంటికి వెళ్ళిపోవాలంటే నేను రోజు హిమాలయ రాజు గారు పంపిన వాక్స్ వింటూ, ప్రార్థన వింటూ, రాత్రి పగటలు వింటూ అలాగా ఏకీవించి తర్వాత ఎలా ఫోన్ చేశానండి. ఇక్కడికి ఫోన్ చేసి నాకు చాలా బలహీనతగా ఉందంటే సిస్టర్ ఫోన్ ఎత్తిందండి. ఎత్తి మేము ఏమి కంగారు పడకమ్మా, మేము ప్రార్థన చేస్తామని చెప్పారు. అటు రీతిగానే మేడం వాళ్ళు టికెట్ తీశారు. నేను 3 రోజులు ఐసీయూలో కూడా ఉన్నాను. అయితే క్షేమంగా ఇండియా చేరితే నేను ఇమ్మానుయేల్ రాజు గారు చర్చికి వచ్చి సాక్ష్యం చెప్తానని అనుకున్నానండి.
ఏం పేరమ్మా?
ప్రేమావతి
ప్రేమవతి. ఎక్కడి నుంచి వచ్చారు?
దుబాయ్ నుంచి.
దుబాయ్ నుంచి.
అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. ఎమ్మెల్యే రాజు గారికి వందనాలండి. అయితే నా పేరు ప్రేమావతి అండి. నేనైతే దుబాయ్ నుంచి వచ్చాను. మరి అయ్యగారు రోజు సాక్ష్యాలు మరియు సాక్ష్యాలు అన్నీ ఏంటంటే మరి ఇంకొక ఆవిడకి వచ్చేదండి, పోతుల నాగమణి అని ఆవిడైతే నాకు 3 సంవత్సరాల కింద నాకు అందజేసింది. అప్పటి నుంచి నేను మరి వింటాం. తర్వాత నేను కూడా పార్వతి చేస్తున్నాను ఒక 20 మంది దాకాని సచలో మరి కుర్రోళ్ళకి కట్టానండి. అదే మరి కంపెనీ కుర్రోళ్ళు కూడా ఏ రోజును వాక్సం ఆ రోజు ఎంత అక్క అక్కడ శాంతి అంటారండి నన్ను. అక్క శాంతి అక్క నీకు రాలేదా ఏంటి, ఎందుకు ఆలస్యమైందని అనేవారండి. అయితే నేను దేవుళ్ళ తాడు తక్కువ సాగినానండి. నాకు కథకారాలు మరి గొప్ప గొప్ప కథకారాలు చేశారండి దేవుడు నన్ను. మరి నేనైతే మరి ఇంత క్రితం అయితే చాలా దీనరాలండి. ఇప్పుడైతే దేవుడు ఆశ్రయించి నాకు అన్నీ కలిగాయండి. అయినా కానీ దేవుణ్ణి అటు కూడా తక్కువ అందరిలో నేను క్షమించిన అనుకున్నాండి. దేవుడు నాకు గొప్ప గొప్ప కార్యాలు చేశాడండి.
ఇంకా అయ్యగారు మరి అయితే ప్రతి ఒక్క రోజు మీరు తిన్నారమ్మా ఉన్నారమ్మా అని మన తల్లిదండ్రులు కానీ మన బిడ్డలు కానీ ఎవరు అడగరు. మరి అయ్యగారు అలాగ అడుగుతున్నారంటే అది మన గురించి మనం ఆలోచించి.
సరోజిని ఎక్కడి నుంచి వచ్చారమ్మా? కువైట్ నుంచి.
దేవునికి వందనాలండి. మరి దేవుడు నాకు ఎంతో మేలు చేశాడండి. మా అబ్బాయి అందని, నా భర్త అందని మనసు లేకపోయినా కానండి ఇల్లు కట్టుకుందామని ఇప్పుడు వదిలేసుకుని వెళ్ళారండి. వెళ్తే మా ఆయన గారు తాగేసి గొడవ పెడితే వదిలిపెట్టేసి వెళ్ళిపోయేవారు. ఇప్పటికి మా వదిన గత దుబాయ్లో ఉందండి. సత్యవాక్కు గారి కుటుంబం ఆయన ప్రార్థన విను, నువ్వు నీకు ఇల్లు అవుతుంది అన్నది. మీ ఆయన కూడా మారుతారమ్మా అనేసి చెప్పిందండి దేవునమ్మ. మరి నేను ఆ ప్రార్థన పెట్టి విన్నానండి. నేను ప్రార్థనలో ఏకీపించుదానండి. నా కొడుకు కూడా మా కోళ్ళు ఇద్దరు బిడ్డలను అయితే విడిచిపెట్టేసి వెళ్ళిపోయిందండి. ఆ బిడ్డ తాగేసి ఇష్టసారంగా ఉండి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయాడండి. మరి ఈ ప్రార్థన నేను వినిపించి మా అబ్బాయికి నేను వీసా కట్టండి కువైట్కి రప్పించానండి. ఇద్దరు అల్లుళ్ళు, పాప అందరిని కూడా రప్పించుకున్నానండి. దేవునికి వందనాలండి. నాకు.
రాధా బెహ్రెయిన్ నుంచి వచ్చారు.
దేవుని నామానికి మహిమ కలిగిన కాక. ఏమన్నా గారికి నా హృదయపూర్వక వందనాలు. కుటుంబంలో నా ప్రతి సోదరికి సోదరుకి అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. నా తరపున, కుటుంబం తరపున, అలాగే మరి అవకాశం ఇచ్చిన దేవత దేవుడికి ఆయనకి స్తుతి ఘనత మేము ఆయనకి చెల్లిన కాక. మరి నేను బెహరాన్లో 6 సంవత్సరాలు బట్టి నుంచి చేస్తాను. దేవుడు ఎంతగానో మరి నన్ను నా కుటుంబాన్ని ఎంతగానో కాసి కాపాడాడు. నా తమ్ముడికైతే భయంకరమైన సాతాను నుండి తన మరి చాలా బలహీనతగా ఉండి మరి ఆయన అయితే మరి పిచ్చ పిచ్చగా మాట్లాడేసి ఎంతగానో భయంకరంగా ఉంటే మరి చచ్చిపోయి కుటుంబానికి ప్రార్థన ఫోన్ చేసి ప్రార్థన చేయమని చెప్పి ఉంటే మరి ఆయన ఒక్క రోజులోనే ఆయనకి మరి ఎంతగానో ఎలా తీసుకెళ్లారు. మళ్ళాడు మళ్ళీ ఇంటికి తీసుకుపోమన్నారు. మళ్ళాడు మళ్ళీ ఇంకో ఆసుపత్రికి తీసుకెళ్ళమన్నారు. మళ్ళాడు కూడా తనకేమీ అనారోగ్యం లేదు అని చెప్పి ఉన్నారు. మరి ఆయన అయితే అంగ వచ్చాను మరి కూర్చున్నారు. ఆయన అయితే 2 వారాల నుంచి వస్తున్నారు. నేనైతే సోమవారం వచ్చాను. నా ప్రయాణం అంతట్లో దేవదేవుడు నన్ను చేరవలసిన తనానికి చేర్పించాడు.
పద్మ ఏ దేశం నుంచి? మస్కట్.
దేవుడికి స్తోత్రం అండి. నా పేరు పద్మ అండి. మస్కట్ ఉన్న పరిస్థితులు బాగోక మస్కట్ వెళ్ళానండి. 2 సంవత్సరాలు బాగానే చేశాను. ఇంకా అధికమైన పరిస్థితులు బాగోక ఇంకో సంవత్సరం ఎంచుకున్నాను. కానీ ఆ సంవత్సరం చేశానండి. నేను వచ్చే సంక్రాంతి కల్లా వచ్చేద్దాం అనుకున్నాను. మా అత్త, మా మేనత్త కూడా 12 సంవత్సరాల నుంచి మస్కట్లోనే చేస్తుందండి. నేను ఆవిడ ద్వారాగా వచ్చానండి నేను. కానీ ఎప్పుడు సత్యవాక్యకుటుంబంలో ప్రార్థనలో ఈ మెసేజ్లు అవి నాకు ఎప్పుడు పంపేది. బాబా మేడం లేనప్పుడు నేను వాటిని ఎప్పుడు వినేదాన్ని, ఖాళీ టైం పాస్ అయినప్పుడు.
ఆ రోజు కూడా పొద్దున్న నుంచి సందాల వరకు కూడా మూడో సంవత్సరం సగం రోజులు కూడా చేసేసానండి నేను. పొద్దున్న నుంచి సందాల దాకా సత్యవాక్యకుటుంబంలో పోయి మొత్తం అన్ని బాక్సులు అన్నీ పెట్టుకొని వింటున్నాను పక్క నుంచి. పొద్దున్నుండి సందాల దాకా పని అంతా అయిపోయింది. సాయంత్రం అలా గార్డెన్ మొక్కల వరకు నీళ్ళు ఉంటాయి, నీళ్ళు పెట్టమన్నారు వాళ్ళు. సరే రోజు పెడుతున్నాం. ఆ రోజు కూడా పెట్టడానికి వెళ్ళానండి. నీళ్లు పెట్టి వెనక్కి తిరిగాను. సాయంత్రం 7 అయ్యింది. పడిపోయానండి నేను. నా కాలు ఇరిగిపోయింది. కాలు ఇరిగిపోతే నేను ఏం చెప్పాలో అర్థం అవట్లేదు. వాళ్ళు ఎప్పుడు ఇంట్లో ఉండరు, కానీ ఆ రోజు పొద్దున్నుంచి సత్యవాక్యకుటుంబంలో ప్రార్థన ఆలకిచ్చిన బట్టో, దేవుడు నా ఇందులో ఉండబట్టో వాళ్ళు ఆ రోజు మా బాబా మేడం ఇంట్లో ఉన్నారండి. బాబా నా కాలు మక్సూల్ మక్సూల్ అనేసరికి గమ్మును ఇరిగిపోయిందని కేకేసి దడికి అయ్యి బాబోయ్ పద్మ అనేసరికి పరిగెత్తుకుంటా ఎప్పుడు కూడా సిరాపడ్డ వాళ్ళు కూడా ప్రేమగా గబగబ కారు తీసి 2 హాస్పిటల్కి తిప్పారండి. ప్రభువా, ఈ సత్యవాక్య కుటుంబంలోని నేను శ్రామంగా వెళ్ళి నేను కాలు ఆపరేషన్ చేయించుకొని తిరిగి ఆ సత్యవాక్య కుటుంబంలోకి వెళ్ళా నేను మళ్ళీ తిరిగి వాళ్ళ దగ్గర నుంచొని సాక్ష్యం చెప్పాలి అని నిర్ణయం తీసుకున్నానండి నేను. అప్పుడు శ్రామంగా నన్ను నేను ఆశించిన కన్నా నాకు ఎయిర్పోర్ట్లో వాళ్ళు చాలా బాగా సాయం చేశారు. నాకు తండ్రి నాయన నాకు నీవే ఉన్నావో, నాకు ఆపరేషన్ బాగా శ్రామంగా జరిగి ఈ సత్యవాక్య కుటుంబంలోకి నేను వస్తే కనుక నేను శ్రామంగా నడిచి మీ అందరిలో కల్లా నేను కలిసి వస్తే నేను వద్దామనుకున్నానండి. మరి నా కాలేజీలో దేవుడు నడిపించినందుకు ఈ అయ్యగారికి మీ అందరికీ వందనాలండి.
వచ్చారు కువైట్.
అందరికీ వందనాలండి. నేనైతే ఇప్పుడు సాక్ష్యం చెప్పలేదు, ఇది మొదటిసారి, మరి క్షమించండి తప్పులుంటేని. అయ్యగారికి కూడి వచ్చిన అందరికీ వందనాలు. నేనైతే కువైట్లో పనిచేస్తానండి. నేను 2 సంవత్సరాలు అయిందని కువైట్ వెళ్ళి, నాకు ఇంకా ఏప్రిల్కి రావాలని, కానీ మా బాబాగాడు నెల ముందే టికెట్ తీసి పంపించేశాడు. తనదులు ఇచ్చేయమన్నానండి, తనదులు ఇవ్వనన్నాడు. మరి ఏం బాబా అంటే, నువ్వు వెళ్ళేసి ఇంటికి వచ్చేసి మళ్ళీ అక్కమ్మ కొట్టిస్తాను, నేను ఏరి దిక్కున పెడతాను అన్నాడు. మరి నేను వెళ్ళిన తర్వాత ఏ ఇల్లు దొరుకుతుంది ఏంటో నాకు తెలియదు. నేను ఇంట్లో పని చేస్తానండి, కుకింగ్. నాకు వెళ్ళేటప్పుడు నాకు మంచి ఇల్లు దొరకాలని మీ అందరూ ప్రార్థన చేయండి. అలాగే నేను మరి సచివాలయంలో జాయిన్ అయ్యి ఏప్రిల్ 2017 ఏప్రిల్లో జాయిన్ అయ్యానండి. అప్పటి నుంచి కూడా నేను అయ్యగారు వాక్యాలు ఇంట నేను ఒక 15 మంది పంపిస్తున్నాను. ఇండియా కూడా పంపిస్తానండి, మా మిస్సెస్ పంపిస్తాను, అలాగే ఇంకా మా చుట్టాలు కూడా పంపిస్తున్నానండి. అలాగే మరి అక్కడ కూడా మా చెల్లెలకి అందరికీ కూడా పంపిస్తున్నాను. మరి నేనైతే మళ్ళీ మా ఏప్రిల్ 25వ తారీఖు మళ్ళీ ప్రయాణం అండి. నా ప్రయాణం అంతట్లో తోడుగా ఉండండి. అలాగే.
వందనాలండి. సంఘానికి వందనాలు, దేవుడికి వందనాలు, ఇమ్మానుయేలు గారికి వందనాలు. నాకు అన్నం అరిగేది కాదండి, గుండెల్లో బాధ కింద ఉండేది, గుండెల్లో మంట కింద ఉండేది. అప్పుడు అయ్య బాబు నేను ఇమ్మానుయేలు గారికి ప్రార్థన ఇమానుయేల్ గారు చర్చి ప్రార్థనకి వెళ్ళి నేను సాచుకుని సత్యవతి గారి కుటుంబానికి వెళ్ళి నేను దేవుడికి చాచుకుని చెప్పుకుంటానండి. తనకు ఆరోగ్యం ఇస్తేనే నాకు నా నడుము బాధ, కాళ్ళు బాధలని నేను సత్యవేది గారి కుటుంబానికి చాచి ఇచ్చుకుంటానని నేను చెప్పుకున్నానండి. నా బిడ్డల దయ వల్ల నా ప్రభు నన్ను కాపాడి నన్ను రక్షించి ప్రభు ఇమానుయేల్ గారు ఎప్పుడు నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకుంటానండి. మోపులు మిమ్మల్ని తలుసుకుని సత్యవేది గారి కుటుంబాన్ని తలుసుకుని ఎప్పుడు ఎల్లప్పుడూ.
అనంత ఎక్కడి నుంచి వచ్చారు? మస్కట్ నుంచి.
దేవుని నామానికి వందనాలండి. కూడి వచ్చిన పెద్దలందరికీ వందనాలు, అయ్యగారికి వందనాలండి, సచివ కుటుంబానికి నా వందనాలండి.
దగ్గర.
నేను 2013 కాడించినండి దేవుడి వాక్యం వింటున్నానండి. అయితే నాకు ఒక ఆయన పంపించేవాడండి. ఒకసారి పంపితేనే ఈయన మాటలు ఎలా ఉన్నాయంటే నేను విన్నా అనేసి నాకు వద్దు పంపించొద్దని అన్నానండి. అన్న తర్వాత నాకు వైజాగ్ నుంచి ఆయన పంపించేవారండి. ఆయన పేరు ఏదో పేరు రావట్లేదండి. ఆయన వాక్యం వింటా ఈయన వాక్యం వినబుద్ధి వేసేది కదండి. తర్వాత తర్వాత నిమ్మతంగా నిమ్మతంగా ఈయన వాక్యం వింట వింట వచ్చి ఆయన వాక్యానికి మానేసి, వెంకటేష్ నువ్వు నాకు పంపించి వాక్యాలని అంటే అండి ఆయన ఈయన వాక్యాలు పంపించేవారండి. ఈయన వాక్యాలు పంపించిన కాడి నుంచి నేను దేవుని కృపలో మరి చాలా మేలు పొందానండి. నాకు అవుతే కాలు అవుతే నడుతూ నడుతూ పడిపోయానండి. పడిపోతే ఈ కాలు అసలు నడవలేకపోయేదండి. నడవలేకపోతే మా అమ్మ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నేను తీసుకెళ్ళని ఖచ్చితంగా చెప్పేసిందండి. నా డబ్బులు 2 నెలలు డబ్బులు దాచుకున్నట్టుకెళ్తే 180 రూపాయలు అయినాయండి కాలుకి. కాలు అవుతే నీరెట్టేసిన బుడగలాగా ఏలాడిపోయేది అనమాట. నీరు తీయించుకోవాలమ్మా అన్నారు. నేను నీరు కట్ట తీయించుకోనండి, మళ్ళీ నడవటానికి ఉండదు నీరు తీయించుకుంటేని అనండి. నేను నీరు తీయించుకోలేదండి. నీరు తీయించుకోకుండా మందుల ద్వారాగా నేను అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు అయ్యగారి ద్వారా ప్రార్థన చేసినప్పుడు చెయ్యి వేసుకుని ప్రార్థన చేసుకుంటే అలాగే 7 ప్రార్థనలో 7 సార్లు వినేసి తండ్రినే నేను రూమ్లో నాకు చిన్న ఫోటో పెట్టుకున్నానండి. ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉండదు. నాకు కాలు తగ్గిపోతే నేను మోకాళ్ళ మీద అక్కడ దాకా నడుస్తానండి. మోకాళ్ళ మీద నడుచుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వెళ్ళానండి. అప్పటి నుంచి నాకు కూడా ఏమీ లేదు. తర్వాత ఎన్ని పూసలోంచి గుండెల్లోకి నడుస్తా నడుస్తానే నొప్పి కింద వచ్చి పడిపోయానండి. అలాగే సత్యవాకు my family group తరపున నాకు 30 గ్రూపుల్ని 30 ప్రార్థనలు వస్తాయండి. 30 ప్రార్థనలో కూడా వినేసేదాన్ని.
నాగరత్నం ఎక్కడి నుంచి వచ్చారు? మస్కట్ నుంచి.
వందనాలండి పాస్టర్ గారికి వందనాలండి. మా మామూలు ఇంటికి ఒక ఆవిడ వచ్చిందండి. ఆవిడ వల్ల సైతాన్ వచ్చిందండి. ఆ సైతాను ఏమైందో నాకు తెలియదు కానీ నా పేరు ఏం పేరు అంటే అక్కడ పేరు నాకు సారండి. సారా నువ్వు ఏం చెప్తావో నాకు తెలియదు కానీ నన్ను పంపించే ఏర్పాటు నువ్వు చెయ్యని అడిగిందనండి. అప్పుడు మా చెల్లి అన్నదండి, అక్క నేను ప్రార్థనలు ఇలాగ వింటున్నాను, సచివాక ప్రార్థనలు ఇలాగ వింటున్నాను, అన్నయ్య గారి ద్వారాగా ప్రార్థన చేయించుకో, ఆ శైతానికి ఏ భయం లేకుండా ఉంటుంది అని చెప్పిందండి. అప్పుడు నేను ప్రార్థన చేసుకున్నానండి. తర్వాత సిస్టర్ గారికి ఫోన్ చేసి తర్వాత లాస్ట్లో చెప్పానండి, అమ్మ ఇలాగుంది, నాకు భయంగా ఉంది, ఆ శైతాన్ని ఎలా పంపిస్తావో నాకు తెలియదు కానీ అమ్మ నాకైతే చాలా కంగారుగా ఉంది, చాలా భయం వేసేస్తుంది అమ్మ. నేను సాక్ష్యం చెప్పగలనుకున్నాను, సాక్ష్యం చెప్పి సాక్ష్యం దీవించిన గాక. మా చెల్లి నేను వచ్చామండి. వందనాలు అయ్యా.
సంఘము ఎదుట మీ ఒప్పుకోలు స్వీకరించటం జరుగుతుంది. ఏం పేరు తల్లి? వెలుగమ్మ. సత్యవాక్యకుటుంబం ద్వారా దూరదేశంలో ఉంటుండగా వాక్యం ద్వారా బలపడి యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించటమే కాకుండా వారి కుటుంబం అంతా కూడా రక్షణ పొందటానికి ఇదెంతో సంతోషకరమైన విషయం. ఏమన్నట్లయితే వీరి నలుగురు ఒకే కుటుంబం, వీరి కుటుంబం అంతా ఈరోజు రక్షణ పొందుతున్నారు. దేవుని వాక్యము ఎంత చక్కగా పనిచేస్తుందంటే వీరి ద్వారా వీరి కుటుంబం ఎటొచ్చి ఆ సహోదరు బాధపడేది తన భర్త గురించే. మరి దేవుని కృపను బట్టి త్వరలో వారు కూడా రక్షణ పొందుతారు. మరి చాలా నేనైతే నా వరకు నేను పరిచర్యలో నాకు దేవుడిచ్చే ఫలాలు ఇదే. ఒక సువార్థికుడికి తను చేసే పరిచర్యలో ఫలం ఏంటంటే డబ్బా, హోదా, స్టేటస్ కాదు. గొప్ప ఫలం ఏంటంటే ఎంతమంది రక్షణ పొందుతున్నారు అనేటువంటిది. మరి ఆ బిడ్డ నా జీవితకాలంలో ఇదే మొదటిసారి చూడటం. కానీ ఆత్మీయంగా ఆత్మీయ ఆహారం అందించటంలో అనుదినం మేము సహవాసం కలిగి ఉన్నాం. వారు దూరదేశంలో ఉన్నా నేను ఎక్కడున్నా దేవుని వాక్యం చేత దేవుడు చేసేటటువంటి కార్యానికి గొప్ప సాక్ష్యం ఇదే. కనుక ఈ సమయంలో దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు, అలాగే మరొక సహోదరి అమ్మగారు ఉన్నారు. వీరి ఐదుగురిని ఇక్కడ పరిశుద్ధ సంఘముగా మనం